చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయినాకనే ఆంధ్రప్రదేశ్కి ఏడు మండలాలు ఇచ్చాడు ఏడు మండలాలు ఇవ్వడంతో ఇందిరాసాగర్ అటు వెళ్ళిపోయింది రాజీవ్ సాగర్ ఇటు వస్తే దానికి పర్యావరణ అనుమతులు లేకపోతే వన ఈ అనుమతులకు ఇబ్బంది ఉంది అని చెప్పి రీడిజైనింగ్ చేసి పదిహేను వందల కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్టును పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు అంచనా పెంచిండు అంటే వాళ్ళ దోపిడీ వాళ్ళ ఆలోచన దేని మీద ఉన్నదో మీరు ఆలోచన చేయండి ఇప్పటి వరకు వాళ్ళు స్థూలంగా ఖర్చు పెట్టింది ఏడు వేల ఐదు వందల కోట్లు చుక్క నీరు కూడా గుంట భూమి కూడా ఇవ్వాలి అయినా మాకు నిధులు వచ్చినా పర్వాలేదు ప్రాజెక్టులు పూర్తి చేయమని రైతులు ముందుకు వచ్చి భూమి ఇచ్చిండ్రు అని చెప్పి నేను పత్రికలలో చదివిన అంటే ఖమ్మం జిల్లాలో నాయకులతో సహా రైతులు కూడా ఈ ప్రాజెక్టును పూర్తి చేసుకోవాలన్న తాపత్రయంతో ఎవరికి చేతనైన విధంగా వాళ్ళు కష్టాన్ని నష్టాన్ని భరిస్తూ ప్రాజెక్టు పూర్తి చేయడానికి సహకరించి ముందుకు వచ్చింద్రు ఇవాళ హరీష్ రావు గారు మూడు రోజుల నుంచి నేను దేశంలో లేను కానీ మన వాళ్ళందరూ తొంభై శాతం మేము చేసినాం ఇక గీంత మీరు చేసి నీళ్ళు జల్లుకుంటారని నేను ఒకటే మాట్లాడగదలుచుకున్నాను నేను చాలా సందర్భాలలో చెప్పిన దూలం లెక్క పెరిగితే సరిపోదు దూడకున్న అని ఉండాలి నాలుగు వేల కోట్లతోని దుమ్ముగూడెం రాజీవ్ ఇంద్రాసాగర్ని అంచనాలు వేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పటికీ రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయింది పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి రెండు ప్రాజెక్టులు పూర్తయ్యాయి రాష్ట్ర విభజన తర్వాత చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయినాకనే ఆంధ్రప్రదేశ్కి ఏడు మండలాలు ఇచ్చారు ఏడు మండలాలు ఇవ్వడంతో ఇందిరాసాగర్ అటు వెళ్ళిపోయింది రాజీవ్ సాగర్ ఇటు వస్తే దానికి పర్యావరణ అనుమతులు లేకపోతే వన ఈ అనుమతులకు ఇబ్బంది ఉంది అని చెప్పి రీడిజైనింగ్ చేసి పదిహేను వందల కోట్లతో పూర్తి కావాల్సిన ప్రాజెక్టును పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు అంచనా పెంచిండు అంటే వాళ్ళ దోపిడి వాళ్ళ ఆలోచన దేని మీద ఉన్నదో మీరు ఆలోచన చేయండి ఇప్పటి వరకు వాళ్ళు స్థూలంగా ఖర్చు పెట్టింది ఏడు వేల ఐదు వందల కోట్లు చుక్క నీరు కూడా గుంట భూమి కూడా ఇవ్వలేదు ఇవాళ మరి తొంభై శాతం పూర్తి చేస్తే పద్దెనిమిది వేల కోట్ల ఎన్ని వేల కోట్లు ఖర్చు కావాలి ఏడు వేల ఐదు వందల కోట్లు పూర్తి చేసిన అవి కూడా ఒక క్రమ పద్ధతిలో చెయ్యలేదు ఎక్కడ ఉంటే ఎక్కడ మెత్తగుంటే ఉంటే అక్కడ ఎత్తినరు పోసిండ్రు జేబులు వేసుకున్నారు పోయి పంపులు మోటార్లు దానికి ఏం తేవాల్సిన పంపు పంపులు ఎవడో తయారు చేస్తాడు మోటార్లు ఎవడో తయారు చేస్తాడు వానికి ఇయ్యాలే వానికి ఇచ్చింది సగానికి ఎక్కువ వీడు మింగాలి అవి తీసుకొచ్చి వీడ వాడేసిపోయారు నాలుగేళ్ళు అయింది పంపులు మోటార్లు వచ్చి నాలుగేళ్ళ నుంచి పంపులు మోటార్లు ఉత్తగా వాడి ఉన్నాయి తప్ప వాటికి కరెంటు కనెక్షన్ ఇవ్వాలి కరెంటు బిల్లులు చెల్లించాలని కూడా విద్యుత్ శాఖకు చెల్లించలే నేను సమీక్ష చేసినప్పుడు నాలుగు వందల కోట్ల రూపాయలు విద్యుత్ శాఖ కేటా చెల్లించాలే సాగునీటి పారుదల శాఖ అంటే ఇమ్మీడియట్గా నిధులను కేటాయించి ఎంబడే కరెంటు కనెక్షన్ ఇప్పించి పంపులను క్రమబద్ధీకరించి వీళ్ళు అక్కడక్కడ కెనాల్స్ తవ్వేసి కొన్ని దగ్గరలో వదిలేస్తే వాటి అన్నిటినీ మళ్ళీ ఒక లైన్ అప్ చేసి ఒక ఒక క్రమ పద్ధతిలో ఈ ఆరు నెలలు రాత్రి మొగళ్ళు మా అధికారులు మా మంత్రులు పనిచేయడంతో ఈరోజు ఈ పంపులను నీళ్లు మేము పోయించగలిగినాము ఇవాళ మేము చల్లుకోలే గోదావరి జలాలు మేము వెళ్ళి అక్కడ ఉంటే గోదావరి తల్లే మమ్మల్ని ఆశీర్వదించింది మీరు చూడండి మేము చల్లుకోలే నీళ్ళు గోదావరి తల్లే మమ్మల్ని ఆశీర్వదించింది మమ్మల్ని తడిపింది ఎందుకంటే మా ఆలోచనలలో క్రూరత్వం కానీ మా ఆలోచనలలో లోపం కానీ మాకు స్వార్థం కానీ లేదు కాబట్టే ఇవాళ అన్ని సజావుగా జరిగినాయి ఇంత ఒత్తిడి ఉన్నా పంద్రాగస్టు కార్యక్రమాలున్నా ఇన్నున్నా ఈరోజు ఈ ప్రాజెక్టులను ఖచ్చితంగా ఈరోజు ఖమ్మం ప్రజలకు అంకితం చేయాలి కృష్ణానది జలాల మీద ఆధారపడకుండా గోదావరి జలాలతోని సప్లిమెంట్ చేయాలని మేము ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం మొన్న కరువు వచ్చింది నాగార్జున సాగర్లో కృష్ణా జలాలు లేవు ఆ రోజు నీళ్ళు ఇవ్వడానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నల్గొండ జిల్లా నుంచి వివ విద్యుత్ మన సాగునీటి పార్తల శాఖ మంత్రి ఉన్న ఆయన ప్రాంతానికి నీళ్ళు ఇవ్వకుండా మీకు ఖమ్మం వాళ్ళు జబర్దస్తి చేసి నాగార్జునసాగర్ నుంచి నీళ్లు తెచ్చుకున్నాడు పాలేరు కావాలని నిజమే కదా ఆయనలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి లోకల్ ఉన్న నాయకులందరూ ఆయన మీద యుద్ధమే ప్రకటించారు నాగార్జున సాగర్లో నీళ్లు మొట్టమొదట మనమున్నాము మనకి ఇవ్వకుండా చివరికి పాలేరుకు తీసుకుపోతుంటే మీరు మనకి ఇవ్వాలి కదా అని అంటే కూడా ఆ ఒత్తిడిని తట్టుకొని పాలేరు ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని నాగార్జునసాగర్ నుంచి నీళ్ళు ఇచ్చిన అంటే మా మంత్రివర్గంలో ఉన్న మంత్రుల మధ్యనే నీళ్ల సమస్య వచ్చినప్పుడు నీళ్లు తక్కువైనప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నాకు కావాలంటే నాకు కావాలని వాదులాడుకునే పరిస్థితి వచ్చింది కృష్ణానది జలాలు ఈ పరిస్థితుల నుంచి బయటపడడానికే ఈ సమస్యను పరిష్కరించడం కోసమే ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలతో తడపాలి